మేడిగడ్డ పిల్లర్ల కుంగుబాటుపై మంత్రి ఉత్తమ్ కీలక వ్యాఖ్యలు చేశారు. 1,00,000 కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ అవినీతి జరిగిందన్నారు. అక్టోబర్ 21న మేడిగడ్డ పిల్లర్ కుంగిందని ఆయన అప్పటి సీఎం కేసీఆర్ ఈ అంశంపై ఒక్కసారి కూడా మాట్లాడలేదని అన్నారు. మూడేళ్లలో ప్రాజెక్టు కుంగడం సిగ్గుచేటని అన్నారు. అన్ని విషయాలను త్వరలోనే నిర్ధారణ చేస్తామని అన్నారు. మేడిగడ్డపై నిజ నిజాలు మీడియాకు వెల్లడిస్తామన్నారు. ఎవరు కట్టారో వారే కుంగిన పిల్లర్లపై బాధ్యత వహించారని అన్నారు. ఇక మేడిగడ్డ బ్యారేజీపైకి పోలీసులు ఎవరిని అనుమతి ఇవ్వడం లేదని అన్నారు. కుంగిన చోట ప్రమాదం జరిగే అవకాశం ఉన్నందున అనుమతించడం లేదని పోలీసులు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ సునీల్,
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుపై వాస్తవాలను ప్రజల ముందుంచేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కొద్దిసేపటి క్రితమే మంత్రులు మేడిగడ్డకు బయలుదేరారు. మేడిగడ్డకు బయలుదేరే ముందు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్తో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేశారు. బ్యారేజ్ నిర్మించిన మూడేళ్లలో కుంగుబాటు కావడం ఏంటి అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించారు. దీనికి పూర్తి స్థాయిలో గత ప్రభుత్వమే బాధ్యత వహించాలి. అంతేకాకుండా ఈ పునర్నిర్మాణం కూడా నిర్మాణ సంస్థలు చేస్తారా లేకపోతే ఏంటి అనేది అయితే చూడాలి. అక్టోబర్లో ఈ ప్రాజెక్టు రిజర్వాయర్కి సంబంధించి కుంగిపోయింది. కానీ అప్పట్లో సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ ఆ అంశాన్ని కూడా ఎక్కడ ప్రస్తావించకుండా దాటవేశారు. నిర్మాణ సంస్థ అది చూసుకుంటుంది అని చెప్పేసి మిగతా మంత్రులు చెప్పారు. కానీ కేసీఆర్ ఎక్కడ కూడా దానిపై నోరు మెదపలేదు అని చెప్పేసి కూడా ఆయన విమర్శలు చేశారు. పూర్తి స్థాయిలో నిర్మాణ సంస్థే బాధ్యత వహించాలి అని చెప్పేసి కూడా ఆయన చెప్తూ వస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరి కాసేపట్లోనే ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు మంత్రుల బృందం మేడిగడ్డ చేరుకోబోతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ వ్యయం కావచ్చు, ఆ తర్వాత ప్రాజెక్టు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎన్ని ఎకరాలకు సాగునీరు అందించారు, వీటన్నిటిని కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా పూర్తి స్థాయిలో అధికారులు వివరించబోతున్నారు. మరి కాసేపట్లోనే వాళ్ళు మేడిగడ్డకు చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ఎల్ఎన్టీ క్యాంప్లో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక శిబిరంలో వాళ్ళు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తిగా వాస్తవాలను ప్రజలకు వివరించేందుకే తాము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. దీనికి కుంగుబాటుకు సంబంధించి ఇప్పటికే సీఎంతో పాటు మంత్రి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. కంపెనీ అంటే నిర్మాణ సంస్థ ప్రతినిధులతో పాటు ఇరిగేషన్ అధికారులతో వాళ్ళు పూర్తి స్థాయిలో సమీక్ష చేశారు.
ఇటు నిర్మాణ సంస్థ తాము తమ కాంట్రాక్ట్ అంటే 2 ఏళ్ల వరకే తమ కాంట్రాక్ట్ ఉంది, ఆ తర్వాత ప్రాజెక్ట్ కుంగిపోయింది కాబట్టి తాము దానికి బాధ్యులం కాదు, నిర్మాణ వ్యయం తాము మోయలేమని చెప్పేసి కూడా కంపెనీ ప్రతినిధులు చెప్పడంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళపై ఆగ్రహం కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరి ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది అయితే చూడాలి. ఇక ఇక్కడికి మంత్రులు వచ్చిన తర్వాత వాళ్ళు మేడిగడ్డ కావచ్చు, అదేవిధంగా అన్నారం బ్యారేజ్లను కూడా పరిశీలిస్తారు. అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను తెలుసుకుంటారు. ఇప్పటికే ఆ బ్యారేజ్ పైకి ఎవరిని కూడా అనుమతించట్లేదు. బ్యారేజ్ ఇంకా పూర్తి స్థాయిలో కుంగే అవకాశం ఉంది కాబట్టి అక్కడికి ఎవరిని కూడా అనుమతించట్లేమని చెప్పేసి ఇటు మంత్రులు కూడా చెప్తున్నారు.
ఎస్, అంటే సునీల్, గతంలో కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ కి సంబంధించి కూడా ఎస్ అంటే కేటీఆర్ కూడా గతంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిన సందర్భం మనకు కనిపించింది.
ప్రస్తుతం ఈ బ్యారేజ్కి సంబంధించి అయితే ఒక సందిగ్ధం నెలకొంది.
అపోజిషన్ లో కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా దీనికి సంబంధించి ఇష్యూ జరిగినప్పుడు కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే కూడా ఎవరైతే కట్టారో వాళ్ళు మళ్ళీ కూడా రీకన్స్ట్రక్షన్ చేస్తారు, కొన్ని బాధ్యతలు తీసుకుంటారు అని కూడా గతంలో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు కదా.
ఎస్, మీరు చెప్పినట్టుగా అక్టోబర్లో ఎల్ఎన్టీ కంపెనీ ప్రతినిధులు ఆ మేడిగడ్డ బ్యారేజ్ కుంగినప్పుడు వెళ్ళి పరిశీలించారు. కానీ ఆ తర్వాత కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం, కాంగ్రెస్ పార్టీ కొలువు తీరడంతో ఆ నిర్మాణ సంస్థ ప్రతినిధులతో కూడా మంత్రి సమీక్ష చేశారు. వాళ్ళు ఇటు ఇరిగేషన్ అధికారులకు వాళ్ళకి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు నడిచాయి. కానీ తాము ఇప్పుడున్న పరిస్థితులలో అంటే తమ కాంట్రాక్ట్ పూర్తి అయిపోయింది కాబట్టి తాము మళ్ళీ దాన్ని పునర్నిర్మించలేమని చెప్పేసి కూడా ఎల్ఎన్టీ సంస్థ ప్రతినిధులు చెప్పినట్టు తెలుస్తుంది. ఈరోజు సమీక్ష తర్వాత ఎల్ఎన్టీ ప్రతినిధులు మరి దానికి సంబంధించి మళ్ళీ ఎటువంటి అభిప్రాయం చెప్తారు ఏంటి అనేది అయితే చూడాలి. మరి ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది ఈరోజు తెలిసే అవకాశం ఉంది. గతంలో మాత్రం అంటే ఎన్నికల ముందు అక్టోబర్లో ఈ రిజర్వాయర్ కుంగిపోయింది. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, అప్పుడు మంత్రులు ఖచ్చితంగా నిర్మాణ సంస్థ పూర్తి బాధ్యత వహిస్తుంది అని చెప్పేసి వాళ్ళు కామెంట్ చేశారు. మరి ఇప్పుడు నిర్మాణ సంస్థ ఎందుకు మాట మార్చింది, ఇవన్నీ కూడా ఇటు అధికారులకు కావచ్చు ప్రభుత్వానికి వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వివరణతో ప్రభుత్వం కావచ్చు అధికారులు సాటిస్ఫై అవుతారా లేదా అనేది కూడా చూడాలి. ఒకవేళ నిర్మాణ సంస్థ కనుక తాము పునర్నిర్మించలేము అని అంటే మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, వాళ్ళకి సంబంధించి ఆ కంపెనీకి సంబంధించి వాళ్ళ నుంచి ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు అనేది చూడాలి. మొత్తం మీద అయితే ప్రస్తుతం మేడిగడ్డకు సంబంధించి అయితే ఒక సందిగ్ధం అయితే నెలకొంది. ఇటు ప్రభుత్వం మరి మళ్ళీ నిధులు వెచ్చించి అదే నిర్మాణ సంస్థతో పనులు చేయిస్తుందా, లేకపోతే గతంలో ప్రాజెక్టు పనులు చేసినటువంటి కంపెనీ నుంచే నిధులు రాబట్టి వాళ్ళతో ఆ పనులన్నీ పూర్తి చేయిస్తుందా అనేది కూడా మరి కాసేపట్లో తేలబోతుంది. జానకి,
ఎస్, మీడియాతో ఎన్ని గంటలకు మాట్లాడే అవకాశం ఉంది సునీల్?
కాసేపట్లోనే మంత్రులు మేడిగడ్డ చేరుకోబోతున్నారు. మేడిగడ్డ రిజర్వాయర్ సమీపంలోనే హెలిప్యాడ్ ఏర్పాటు చేశారు. మంత్రులు అక్కడి నుంచి ఎల్ఎన్టీ సంబంధించినటువంటి శిబిరం వద్దకు చేరుకుంటారు. ఇక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఇప్పటికే ఇరిగేషన్ అధికారులు కావచ్చు, ఆ నిర్మాణ సంస్థతో పాటు సబ్ కాంట్రాక్టర్లు అందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. వాళ్లకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి మంత్రి ఆదేశించిన నేపథ్యంలో ఎల్ఎన్టీతో పాటు ఇక అన్నారం బ్యారేజ్ నిర్మాణ సంస్థ నవయుగ మిగతా సబ్ కాంట్రాక్టర్లకు కూడా సమాచారం ఇచ్చారు. వాళ్ళందరూ ఇక్కడికి చేరుకున్నారు. మంత్రులు కూడా కాసేపట్లోనే ఇక్కడికి చేరుకోబోతున్నారు. మంత్రులు చేరుకున్న తర్వాత ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటుంది. ఆ తర్వాత మంత్రులు ఈ అన్నారం, అదేవిధంగా మిగతా మేడిగడ్డ రిజర్వాయర్లను వాళ్ళు సందర్శిస్తారు. అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను క్షుణ్ణంగా వాళ్ళు పరిశీలించి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. Janaki.
Right Sunil, thanks for the update.